మళ్ళీ మీకు ఒకసారి తెలియజేస్తున్నా, సంక్షేమ పథకాలు దగ్గర దగ్గరగా అభివృద్ధికి సంబంధించి ఈ సంవత్సర కాలంలో 478 కోట్లకి, అది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అవనండి, లేదంటే తల్లికి వందనం అవనండి, అన్నదాత సుఖీభవ అవనండి. రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి రాష్ట్రం మొత్తం కూడా బస్సు ప్రయాణం ఉచితంగా చేయబోతున్నాం. సూపర్ 6 పథకాలంటూ చేసే ఈ పథకాల్ని డోర్ టు డోర్ నిర్వహించాం. 66,000 ఇళ్లకి దగ్గర దగ్గరగా 52,000 హౌసులకి డోర్ టు డోర్ చేసాం. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడే మన మున్సిపాలిటీకి సంబంధించి ఈ సంవత్సరంలో 3 సార్లు మనం మురుగు కాలువలు బాగు చేసాం, అప్పుడే 3 టైమ్స్. అయినా కూడా దోమలు ఇంకా 50% తగ్గినవి ఉన్నాయి. అవి కూడా చేయటానికి ఇప్పుడు ఇంకా మిషనరీ సైడ్, పొక్లైనర్ సైడ్ కూడా మనం కొనటానికి కూడా ప్రయత్నం చేస్తున్నాం. మీకు తెలుసు, చెత్త యార్డు బాగు చేసిన విధానం కూడా మీకు తెలుసు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ రోజు బాపట్ల నియోజకవర్గం ఉంది. మెడికల్ కాలేజీ గురించి ఆనరబుల్ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మా బాపట్ల ఏరియాలో మెడికల్ కాలేజీ మా ఇక్కడ తప్పనిసరిగా కంటిన్యూ చేయాలి, దీనికి ఎప్పుడు చేస్తారు ఏంటి అని అడిగితే వాళ్ళు ఒకటే తెలియజేశారు, మెడికల్ కాలేజీ పర్మిషన్స్ లేకుండా బిగిన్ చేసింది ప్రభుత్వం. ఒక పాడేరు 5 మెడికల్ కాలేజీలు మాత్రమే, బందర్ ఒకటి, ఇటు వచ్చి పిడుగురాళ్ళ ఒకటి, ఇంకో 2 ఏదో అప్లై చేశారు. మనం first phase, second phase, third phase అని 3 భాగాలుగా విభజించి మనది సెకండ్ ఫేజ్ లో బాపట్లను పెడుతున్నాం. ముందర ఫస్ట్ ఫేజ్ అన్ని పర్మిషన్లు ఇచ్చి అది స్టార్ట్ చేసి నెక్స్ట్ ఇయర్ రెండో ఫేజ్ బిగిన్ చేస్తాం, ఆ నెక్స్ట్ ఇయర్ మూడో ఫేజ్ బిగిన్ చేస్తాం. బాపట్ల మూడో ఫేజ్ లో ఉంది, దీన్ని రెండో ఫేజ్ లోకి మార్చి రెండో ఫేజ్ లో ఇది మనం కంటిన్యూ వెళ్తాం. మెడికల్ కాలేజీ మా ప్రభుత్వంలో పూర్తి చేస్తాం అని నాకు హెల్త్ మినిస్టర్ గారు కానీ సీఎం గారు కూడా దీని గురించి హామీ ఇచ్చారు. పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యంతో చేస్తే అక్కడ ఎలా ఉంటుందని నన్ను ఆయన అడగటం కూడా జరిగింది. సీఎం గారు అడిగితే చాలా బాగుంటుందండి, అచ్చంగా ప్రభుత్వమే కాకుండా బాధ్యత కొంచెం బాగా పెరగాలంటే ప్రైవేట్ వాళ్ళ భాగస్వామ్యంతో కూడా మనం మెడికల్ కాలేజీ కట్టాలని, ఇదివరకు ప్రభుత్వ వైద్యశాలగా ఉన్న దీన్ని ప్రభుత్వము మరియు ప్రైవేటు వ్యక్తులతో కలిసి పూర్తి చేసే ప్రాజెక్టుగా రూపాంతరం చెందుతున్నది. ఆ విధంగా బాపట్ల మెడికల్ కాలేజీ మారబోతున్నది అని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎవరైతే మెగా కన్స్ట్రక్షన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొంత ఇసుక కూడా వెనక్కి తోలికెళ్లారు. అప్పటి వరకు వాళ్ళు నాబార్డు కింద 500 కోట్లు శాంక్షన్ చేస్తే నాకు తెలిసి ఒక 70 కోట్ల వరకు వీళ్ళు తీసుకోవటం, ఆ 70 కోట్లు కూడా వీళ్ళకి చెందకుండా 38 కోట్లకే పనులు చేసినట్టుగా, మిగతా డబ్బులు అప్పుడున్న ప్రభుత్వంలో ఆ డబ్బులు వేరే స్కీములకి కన్వర్ట్ చేసినట్టుగా సమాచారం ఉంది. అందులో భాగంగా 38 కోట్లకి మేము ఈ పని చేసామని వాళ్ళు ఎక్కడికక్కడ వెనక్కి వెళ్ళి బ్యాక్అవుట్ అయ్యారు మెగా వాళ్ళు. రాబోయే రోజుల్లో దాన్ని ఎట్లా చేయాలి అన్న దాని మీద టోటల్ ఆ స్కీమ్నే మార్చేసే పరిస్థితి. కానీ బాపట్లలో తప్పనిసరిగా మెడికల్ కాలేజీ నిలబడుతుంది, పూర్తి చేస్తామని అయితే మాత్రం నేను తెలియజేస్తాను. స్పష్టంగా మాట్లాడటం, అసత్య ఆరోపణలు చేయటం ఇవన్నీ కూడా వైసీపీ పార్టీకి బాగా అలవాటైపోయింది.